నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ అరటికాయతో. aratikaya fry అనగానే చాలామంది ఇష్టపడరండి, కానీ ఈ విధంగా అయితే ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇది మనకి డైరెక్ట్గా రైస్లోకి బాగుంటుంది, అంతేకాదు రసం, సాంబార్, పప్పు ఈ కాంబినేషన్తో సైడ్ డిష్గా కూడా సూపర్గా ఉంటుంది. పప్పు, తోటకూర పప్పు, దోసకాయ, టమాటో ఈ వేటికైనా సరే చాలా చాలా సూపర్ కాంబినేషన్ అండి ఇదైతే. మరి ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. మరి ఇందులోకి వేసిన కారం అయితే స్పెషల్ మాత్రమే. ఇది ఒక్కసారి అయితే ట్రై చేస్తే aratikaya ఎప్పుడు చేసుకున్నా కూడా ఇలాగే కారం ప్రిపేర్ చేసి ఇందులో వేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఈరోజైతే ఇక్కడ aratikaya fry కోసం అండి. ఈ fry అయితే మనకి పప్పుచారు, రసం, అలాగే పప్పు ఏ కాంబినేషన్లోకైనా సూపర్గా ఉంటుంది. దోసకాయ పప్పు, టమాటా పప్పు, అలాగే మనకి ఆకుకూర పప్పు ఏదైనా సరే మీ వీటికైతే ఇది బెస్ట్ కాంబినేషన్ సైడ్ డిష్గా. అంతేకాదు డైరెక్ట్గా రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది. నేనైతే 2 అరటికాయలు ఇలా ఉప్పు వేసిన నీళ్ళల్లో కట్ చేసి పెట్టుకున్నాను. తొక్క ఇలా లైట్గా తీసేసుకొని పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నానండి. ఇక్కడైతే అరటికాయలు ఎలాగూ త్వరగానే ఉడికిపోతాయి కాబట్టి. ఇక్కడైతే ఇందులోకి నేను కారం కోసం ఎండుమిరపకాయలు ఒక 5-6, ధనియాలు, వేయించిన ధనియాలు, జీలకర్ర ఒక్కొక్క స్పూన్ వరకు తీసుకున్నాను. నువ్వులు వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. వెల్లుల్లి రెమ్మలు ఒక 8 వరకు, అలాగే ఎండు కొబ్బరి కూడా 1 టీ స్పూన్ వరకు తీసుకున్నాను. తాలింపు గింజలు తీసుకున్నాను. మరి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. నేనైతే వీటన్నిటిని కూడా గ్రైండ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ ధనియాలు, జీలకర్ర వేయించి తీసుకున్నానండి. నువ్వులు బదులుగా మీరు పల్లీలైనా కొద్దిగా వేసుకోవచ్చు. వీటిని గ్రైండ్ చేసుకుంటున్నాను. గ్రైండ్ చేయబోయే ముందే కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను కారానికి తగ్గట్టుగా. చూడండి, పక్కన పెట్టేస్తున్నాను ఇది. ఇప్పుడు చూడండి, ఇదైతే పక్కన పెట్టేసి ఉంచుతున్నాను. తాలింపు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకైతే నేను ఇక్కడ 2.5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్ క్వాంటిటీ సరిపోతుంది నాకు ఈ aratikaya ముక్కల వరకు. ఇక్కడైతే ఎండుమిరపకాయలు అలాగే తాలింపు గింజలు వేసి వేయించుకుంటున్నాను. ముక్కల్లోంచి వాటర్ అంతా తీసేసి ముక్కలన్నీ ఇందులోకి వేసేస్తున్నాను.
ఇందులోనే పసుపు కూడా వేసేసుకుంటున్నాను కొంచెం, ఒక పావు స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా. మూత పెట్టేసి 7 నుంచి 10 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో వేయించుకుంటున్నానండి. ఇవి లో ఫ్లేమ్లో వేయితేనే చక్కగా వేగిపోతాయి. మరి మీడియం ఫ్లేమ్, హై ఫ్లేమ్లో అయితే ముక్క పైన వేగిపోతుంది, లోపలంతా కూడా పచ్చిగా ఉంటుంది. మూత తీస్తున్నాను నేను ఇక్కడ 10 నిమిషాల తర్వాత అయితే. చూడండి, చక్కగా ముక్క అయితే fry అయిపోయింది, చూస్తే తెలుస్తుంది కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత నేను కారం మొత్తం గ్రైండ్ చేసి పెట్టుకున్న కారం అంతా ఈ ముక్కల్లో కలిపేస్తున్నాను. కారం మొత్తం ముక్కలకి పట్టే వరకు 2-3 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుతున్నానండి. ఇలాగే 2-3 నిమిషాల తర్వాత మూత తీసేస్తున్నాను. ఇంక ఇక్కడ చివరిగా కొంచెం కొత్తిమీర చల్లేస్తున్నాను. మీ ఆప్షన్ మాత్రమేనండి కొత్తిమీర అనేది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, aratikaya fry రెడీ అయిపోయింది. పప్పుచారు, రసం, సాంబార్, అలాగే పప్పుల కాంబినేషన్ దేంట్లోకైనా సరే సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.